మొదటగా ఖమ్మం నల్గొండ మంత్రులు సీఎంను పనిచేయనివ్వట్లే. ఎవరంటారు? బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు రామచంద్రరావు అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు? ఖమ్మం నల్గొండ, ఖమ్మం సంబంధించినటువంటి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, అట్లాగే ఇంకొక మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఈ ముగ్గురు మంత్రులు ఖమ్మం జిల్లాకు సంబంధించిన వాళ్ళు. నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఇద్దరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు సీఎంను పని చేసుకోనివ్వట్లే అని రామచంద్రరావు అంటున్నాడు. ఏం అడగాలే? ప్రతిపక్ష పార్టీలో ఉన్నాడా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడా రామచంద్రరావు? బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ విధానాల మీద, మంత్రుల విధానాల మీద నిలదీయాల్సి, ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ రేవంత్ రెడ్డిని పని చేసుకోనివ్వట్లేదు అని చెప్పేసి మాట మాట్లాడుతున్నాడు రామచంద్రరావు. గతంలో బండి సంజయ్ కూడా అట్లే మాట్లాడిండు. దీని వెనుక మరి బీజేపీ కావాలనే రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తుంది, రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేయడానికే ఈటల రాజేందర్కు రాష్ట్ర శాఖ అధ్యక్ష పదవి ఇవ్వలేదు, కేవలం రేవంత్ రెడ్డి సపోర్ట్ కోసమే రామచంద్రరావును రాష్ట్ర అధ్యక్ష పదవి చేసిందనేటువంటిది ఊహాగానాలు చర్చ నడుస్తాం. మరి వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు దానికి బలాన్ని చేకూరుస్తున్నాయి. వాస్తవంగా ఏం మాట్లాడాలంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, సంక్షేమ పథకాల అమలు తీరు, ప్రభుత్వ వైఫల్యాలు, బీసీ రిజర్వేషన్ల మీద మాట్లాడాలి. అంటే ఈయన మాట్లాడాల్సిన అంశాలన్నీ కూడా పక్కగా పెట్టేసి ఈయన ఏదో బీజేపీ నుంచి వచ్చి కాంగ్రెస్లో ఏరి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రధాన అనుచరుడు లాగా మాట్లాడుతున్నాడు. నిజంగా ప్రధాన అనుచరుడేమో, మరి ఇన్నదిగా ఒప్పందమేమో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రుడు కాబట్టి రేవంత్ రెడ్డి రెఫర్ చేస్తే రాష్ట్ర శాఖ అధ్యక్షుడు అయిందా, లేదా ఈయనే బీజేపీ రెఫర్ చేస్తే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయిందా, ఏం అర్థం కాని పరిస్థితి. బండి సంజయ్ రేవంత్ రెడ్డి సపోర్ట్గా మాట్లాడుతుండు, ఈయన కూడా సపోర్ట్గా మాట్లాడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తుంది, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డిని ప్రశ్నించే విధంగా బీజేపీ పార్టీ లేదు. కాబట్టి బీజేపీ రోజు రోజుకు కనుమరుగైతుంది, పోరాట పార్టీగా లేదు, ప్రజల ఉద్యమాలలో పాల్గొనడం లేదు, గ్రూపు తగాలతోటి రోజు రోజు క్షీణిస్తూ, ఆరోగ్యం క్షీణిస్తూ చెడిపోతున్న పార్టీ బీజేపీ పార్టీ. మరి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు? 19 నెలల్లోనే రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత, 42% రిజర్వేషన్ బీసీలకు కాదు ముస్లింలకు అట. ఖమ్మంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కమ్యూనిస్టులు బీజేపీలో చేరాలని పిలుపు, ఎరువుల పంపిణీపై చర్చకు రావాలని మంత్రి తుమ్మలకు సవాల్. కమ్యూనిస్టులు బీజేపీలో చేరన్నట.
రామచంద్రరావు పోయి ఇట్లా కమ్యూనిస్టులలో చేరాలి, కానీ కమ్యూనిస్టులు వచ్చి బీజేపీలో అసలు సస్తే చేరరు. తుపాకీ గన్ను పెట్టి కమ్యూనిస్టు తల మీద 0 పాయింట్ బ్లాక్లో పెట్టి సస్తవా బీజేపీలో చేరుతావా అంటే కమాన్ కాలు చచ్చిపోతా, కానీ బీజేపీలో చేరా అంటాడు. అవి అట్లా వంట బట్టి ఉంటుంది వాళ్ళ కమ్యూనిస్టు సిద్ధాంతం. మీ లెక్క కాదు కదా, పూటకొక మాట మాట్లాడేటోళ్ళు కాదు కదా బీజేపీ లెక్క. కమ్యూనిస్టులు నికార్సుగా ఉంటారు, కమ్యూనిస్టులు నిక్కచ్చిగా ఉంటారు. కమ్యూనిస్టుల సిద్ధాంతం వేరు, కమ్యూనిస్టుల భావజాలం వేరు. ఒక్కసారి మతోన్మాదం వద్దు అంటే వద్దు అంతే. ఒక్కసారి ఆ సిద్ధాంతం తప్పమంటే తప్పం అనే ఫీలింగ్లో ఉంటారు. అంతేగాని బీజేపీ లాగా కుమ్ములాటలు, బీజేపీ కొంతమంది నాయకులు ఒక సిద్ధాంతం, కొంతమంది నాయకులు ఒక సిద్ధాంతం, ఇదంతా రచ్చ రచ్చ బీజేపీ. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీజేపీ ఉంది, కమ్యూనిస్టులు ఉన్నాయి, ఇంకా రకరకాల పార్టీలు ఉన్నాయి. నేనేమనుకున్నా అంటే బీఆర్ఎస్ పార్టీ రోజు రోజు క్షీణించి బీఆర్ఎస్ పని అవుట్ అయిపోతుందేమో అనుకున్నాను. చంద్రబాబు నాయుడు ఆ తెలంగాణ ఉద్యమం ఇదంతా ఆ స్టోరీ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత బీజేపీ పరిస్థితి ఎట్లయిందో టీడీపీ పరిస్థితి అట్లయితే అనుకున్నా, కానీ టీడీపీ బీఆర్ఎస్ పరిస్థితి అట్లయితే అనుకున్నా, కానీ బీఆర్ఎస్ పరిస్థితి కాదు, బీజేపీ పరిస్థితి అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏం మాట మాట్లాడుతున్నారు, కమ్యూనిస్టులు బీజేపీలో చేరుతారా ఎవరన్నా? కమ్యూనిస్టులు ప్రస్తుతానికి భావజాలం మతోన్మాదానికి వ్యతిరేకంగా పనిచేయడమే. అది ఏ మతోన్మాదమైనా, హిందూ మతోన్మాదమైనా, ముస్లిం మతోన్మాదమైనా, సిక్కు మతోన్మాదమైనా, ఏ మతోన్మాదమైనా ఆ మతోన్మాదానికి వ్యతిరేకంగా మతం వద్దు, కులం వద్దు, సమతే మన సరిహద్దు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా సమసమాజ స్థాపన కోసం పనిచేసేటోళ్ళు కమ్యూనిస్టులు. ఇంకా కమ్యూనిస్టులు బీజేపీలో చేరుతారా? పిచ్చి మాటలే కదా. రాష్ట్ర అధ్యక్షుడు అయినాక ఆయన నాకు తెలిసి ఎమ్మెల్సీ అయిన తర్వాత ఆయన పరిస్థితి క్లోజ్ బీజేపీ పార్టీలో అనుకున్నారు. ఇక ఈ కొట్లాటలు జరుగుతున్నాయి కదా, బండి సంజయ్కి ఇస్తారా, ఈటల ఇస్తారా అని చెప్పేసి అంటే ఇక ఏదో అందరినీ అట్లా ఉంచడం కోసం, హోల్డ్లో పెట్టడం కోసం ఈయన తీసుకొచ్చి పెట్టారు. ఈయన రాష్ట్ర శాఖ అధ్యక్షుడు వస్తుందని ఈయన కూడా ఊహించినట్టు ఉసుక్కున రాష్ట్ర శాఖ అధ్యక్షుడు చేయగానే ఏం చేయాలో అర్థమైంది లేదు. ఇక రేపు కమ్యూనిస్టులు చేరాలంటాడు, రేవంత్ రెడ్డి కూడా బీజేపీలో చేరాలంటాడు. లాస్ట్కు ఆ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు వచ్చి ట్రంప్ కూడా వచ్చి బీజేపీలో చేరాలంటట్టుండు. సోయి తప్పిన మాటలు కదా.